ఆస్తులు ఇతరులకు తర్జుమా అయి ఉన్న మీ భూములు రికార్డుల్లో మార్పిడి జరిగిన లేదా మీ భూములు గతంలో కక్షతో దేవుడి పేరుతో రాసిన ఇవాళ మీ భూములు మళ్ళీ మీకు ఆస్తి హక్కుని రెవెన్యూ రికార్డుల పరంగా కలిగించడానికే ఈ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. ముప్పై మూడు రోజుల పాటు ఈ సదస్సులు జరుగుతాయి అన్ని గ్రామాల్లో. హాజరవ్వండి. ప్రతి రైతు సమస్య ఉంటే వచ్చి సభల్లో చెప్పండి అని చెప్పి వారందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం గ్రామ సభలు పెట్టి మీ రెవెన్యూ సమస్యలు, మీ భూ సమస్యలు, మీ పేరు మార్పిడుల సమస్యలు, మీ ఆస్తి హక్కు సమస్యలు మాకు చెప్పండి అని చెప్పి ఏ ఒక్కరికి కూడా చెప్పినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇవాళ మన ప్రభుత్వం మీ సమస్యలకు పరిష్కారం మేము ఇస్తాం, పరిష్కారానికి తగ్గట్టుగా ఈరోజు ఈ గ్రామ సభల్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీ సమస్యలు తెలుసుకోవడమే లక్ష్యంగా పని చేస్తూ ఉన్నామని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మన పొంగూరు గ్రామానికి ఒక సమస్య ఉంది. ఆ సమస్య వెనుక మేలు కూడా ఉంది. సోమశిల హై లెవెల్ కెనాల్ మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. సోమశిల హై లెవెల్ కెనాల్ ఇక్కడ ఉన్నటువంటి ఐదు గ్రామాల ప్రజల పోరాట ఫలితం ఆనాడు ఈ ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చాం. సోమశిల నుంచి లిఫ్ట్ చేసి మర్రిపాడు మండలంలో అన్ని గ్రామాలకి చెరువులకి నీళ్లు ఇవ్వాలని పెట్టాం. ఆనాడు పదహారు వందల కోట్ల రూపాయలు ఎస్టిమేట్ వేసాం. మొదటి కార్యక్రమాలను ప్రారంభించాం. టెండర్లు ఇచ్చి కాంట్రాక్టర్లు అప్పచెప్పాం. ఇక్కడ పొంగూరు రిజర్వాయర్ కానీ, అక్కడ ఉన్నటువంటి నాయుడుపల్లి రిజర్వాయర్ కానీ, ఇసుకపల్లి కానీ, ఇలా అన్నీ కూడా పనులు చేయాలని ఆనాడు భావించి పనులు మొదలుపెట్టాం.
దాదాపు యాభై ఆరు శాతం పనులు పూర్తయ్యాయి. ఇప్పుడు ఇంకా మిగిలి ఉన్నాయి. అందులో భాగం పొంగూరు రిజర్వాయర్, అందులో భాగం నాయుడుపల్లి నాయుడుపల్లి రిజర్వాయర్. మొదటి ఈ రెండు రిజర్వాయర్లు చేయకుండా కింద ఉన్నటువంటి రిజర్వాయర్లు చేసిన ఫలితం దక్కదు మనకి. అందుకనే రెండు మాసాల క్రితం సోమశిలను చూడడానికి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడికి రావడం, హై లెవెల్ కెనాల్ పనులు కూడా ఆయన పర్యవేక్షించడం, ఎక్కడి వరకు జరిగింది, ఏమి జరిగిందంటే కొంతమేర పనులు జరిగాయి, రిజర్వాయర్ల పనులు నిలిచిపోయాయి. రిజర్వాయర్లు అయితే తప్ప రైతాంగానికి ఉపయోగం లేదు, సోమశిల నీళ్లు ఆ రిజర్వాయర్లకు రావాలి అని చెప్పి వారికి చెప్పిన మీదట ఆయన ఒక్కటే ఆదేశించాడు, మొదటి రిజర్వాయర్లు రెండు పూర్తి చేయండి, నాయుడుపల్లి రిజర్వాయర్ కానీ పొంగూరు రిజర్వాయర్ కానీ పనులు చేపట్టండి, నిధులు విడుదల చేస్తుంది ప్రభుత్వం. ఈ రెండు రిజర్వాయర్లు అయ్యాక మళ్ళీ రెండు రిజర్వాయర్లకు వెళ్ళండి, ఫేజ్డ్ మేనర్లో పూర్తి చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆనాడు ఆదేశిస్తే ఇవాళ ఇంజనీర్లందరూ కూడా పనులు మొదలు పెట్టడానికి సంసిద్ధులు అవుతున్నారని చెప్పి మీకు మనవి చేస్తున్నాం.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.